Bigg Boss season 8లో కొత్త కొత్త టాస్క్లు ఇస్తూ కంటెస్టెంట్సే కాకుండా చూసే ఆడియన్స్ కూడా బిగ్ బాస్ పై ఇంట్రెస్ట్ పెంచేస్తూ ఉన్నారు. ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్ లో కొత్త కొత్త టాస్క్లు జరుగుతున్న సంగతి తెలిసిందే. రీసెంట్ గా బిగ్ బాస్ హౌస్ లో రోప్ టాస్క్ జరుగుతుంది. ఇక టాస్క్ లో భాగంగా గార్డెన్ ఏరియాలో కొన్ని కలర్ బాల్స్ ని ఏర్పాటు చేసి, ఇక బాల్స్ కలర్ చూసుకుంటే బ్లూ, ఎల్లో, రెడ్. టాస్క్ లో పాల్గొనేది నిఖిల్, నాబెల్ అలాగే పృథ్వీరాజ్. ఇక వీళ్ళ ముగ్గురు మధ్యలో పోటీ రసవత్తరంగా కొనసాగుతూ చూసే ఆడియన్స్ కే కాకుండా బిగ్ బాస్ హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ కూడా చెమటలు పట్టించాయి. టాస్క్ చూసుకుంటే గార్డెన్ ఏరియాలో ఏర్పాటు చేసిన ఒక ట్రయాంగిల్ రోప్ ని ముగ్గురు మూడు సైడ్స్ నిలబడి ఎవరికి వాళ్ళు పట్టుకుని లాగాలి. ఎవరి వైపు బలం ఎక్కువ ఉందో వాళ్ళు లాక్కుంటూ అటు సైడ్ ఉన్న బాల్స్ ని తీసుకెళ్లి అక్కడ ఉన్న బౌల్స్ లో ఆ బాల్ ని పిక్ చేయాలి. అలా ఎవరైతే వాళ్ళ బలాన్ని గట్టిగా ఉపయోగించి ఆ బాల్స్ ని తీసుకువెళ్లి ఆ బౌల్లో వేస్తారో, ఎక్కువ బాల్స్ ఏ బౌల్లో పడతాయో అది కూడా బజర్ మోగే లోపు వాళ్ళు ఈ టాస్క్ లో విన్ అయినట్టు. అయితే బౌల్లో బాల్స్ వేయడానికి కంటెస్టెంట్ చాలానే ట్రై చేశారు. ముగ్గురు బలవంతులే. ఒక పక్క పృథ్వీరాజ్, ఇంకో పక్క నోబల్, ఇంకో పక్క నిఖిల్. చాలా కష్టపడి శతవిధాలా ప్రయత్నించి తాడు లాగుతూ బౌల్స్ లో బాల్స్ వేయడం ప్రారంభించారు. ఈ టాస్క్ లో విజయం సాధించిన వాళ్ళు పోగొట్టుకున్న మనీలో 50,000 సొంతం చేసుకునే అవకాశం ఉంది. ఇక ఈ టాస్క్ లో పృథ్వీరాజ్, నిఖిల్ నువ్వా నేనని పోటీ పడి చివర్లో నిఖిల్ గెలిచి టాస్క్ లో విజయం సొంతం చేసి 50,000ని గెలుచుకుని జనాల మనసుల్ని దోచుకున్నాడు.